సృష్టి స్థితి వినాశానాం శక్తిభూతే సనాతనే గుణాశ్రయే గుణమయే నారాయణీ నమోస్తుతే. శ్రీమాత్రే నమః. అందరికీ శరన్నవరాత్రి శుభాకాంక్షలు. ముందుగా శరన్నవరాత్రి ఈ పండగ యొక్క విశేషం ఏమిటి అంటే, శరత్కాలంలో వచ్చేటువంటి నవరాత్రి, శరదృతువులో ఉన్నటువంటి 9 రాత్రులు మహావిశేషమైనది కాబట్టి శరన్నవరాత్రి అనేది ఒక అర్థము. ఇంకొకటి శారదా నవరాత్రి, సాక్షాత్ ఆ పరదేవత అయినటువంటి శారదాంబ యొక్క నవరాత్రులు చాలా శక్తివంతమైనది. యమదంష్టలు బయటికి వస్తూ ఉంటుంది. అంటే ఈ వర్షాకాలమైన తర్వాత వచ్చేటువంటి ఈ ఋతువులో అనేకమైన రోగాలు వస్తుంటే అన్నిటినీ కాపాడడానికి ఆ పరదేవత, ఆ తల్లి, ఆ మహా జగన్మాత మమ్మల్ని రక్షించడానికి వచ్చేటువంటి చాలా పవిత్రమైన రోజులు నవరాత్రి. అంటే 9 రాత్రులు అనేది ఒక అర్థమైతే, నవ అనేటువంటి మాటకి ఇంకొక అర్థం నూతనము, కొత్తది అని. అంటే ఇంతకాలము వర్షాకాలంలో మనము పంట పొలాలలో బీజాలు నాటిన తర్వాత ఈ శరత్కాలంలో మనకి మొలకెత్తుతుంది. ఆ తర్వాత కొత్తగా పంట వస్తుంది. కాబట్టి ఇది నవరాత్రి అన్నప్పుడు కొత్త రాత్రులు. దీనినే కొన్ని చోట్ల సంవత్సరంలో కొత్త సంవత్సరాదిగా కూడాను ఈ యొక్క పండుగని జరుపుకుంటారు. ఈ విధంగా మొదటి 9 రాత్రులు ఆ అమ్మవారికి మనం సమర్పించుకొని ఆరాధించడం చేత ఎటువంటి కష్ట నష్టాలు ఏది ఉన్నా అవన్నీ తొలగిపోయి అమ్మవారు మనల్ని క్షేమంగా తన ఒడిలోకి చేర్చుకుంటుంది, చేర్చుకొని క్షేమంగా మమ్మల్ని చూసుకుంటుంది. అందుకే ఈ 9 రోజులు అత్యంత విశేషంగా ఆ దుర్గా పరమేశ్వరీ దేవి యొక్క 9 రూపాలలో, లేదా ప్రధానంగా ఈ 9 రోజుల్లో మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి అనేటువంటి స్వరూపాలలో అర్చించుకోవడము చాలా విశేషము. అయితే మన తెలుగు రాష్ట్రాలలో సాధారణంగా విజయవాడ కనకదుర్గ అమ్మవారి యొక్క అలంకరణలకి అనుగుణంగా ఒక్కొక్క రోజు ఒక్కొక్క విధంగా అర్చించుకోవడము మన తెలుగు రాష్ట్రాలలో ఆనవాయితీగా మారింది. కాబట్టి అదేవిధంగా మనము కూడా అమ్మవారిని మన ఇంటిలో ఉన్నటువంటి విగ్రహాన్నో, కలశాన్నో, లేదా అమ్మవారి చిత్రపటాన్నో మనము స్థాపన చేసుకొని అదే అమ్మవారికి ఒక్కొక్క రూపాలలో ఆవిడని భావిస్తూ, ధ్యానిస్తూ, అలంకరిస్తూ యథాశక్తి ఒక చిన్న శ్లోకంతో అయినా సరే, లేదా మనకు తోచినటువంటి అమ్మవారి నామంతో అయినా సరే అమ్మవారిని పూజించుకుందాము. అమ్మవారి అనుగ్రహానికి పాత్రులవుదాము.
శరన్నవరాత్రులలో మొట్టమొదటి రోజు ఈరోజు విజయవాడ కనకదుర్గ అమ్మవారు మనకి పసిపిల్లగా బాలా త్రిపుర సుందరిగా దర్శనమిస్తుంది. అయితే అమ్మవారు అందరికంటే పసిపిల్లలుగా, ప్రతి పసిపిల్లల రూపంలో ఆ పరదేవతనే ఉంది అనేటువంటి విషయాన్ని మనకు తెలియజేయడానికి ఈ యొక్క స్వరూపంలో అమ్మవారు మనకి దర్శనమిచ్చి భండాసురుడి యొక్క సైన్యంలో ఆ భండాసురుని యొక్క కుమారులందరినీ ఈ బాలా త్రిపుర సుందరి స్వరూపంలో అమ్మవారు సంహరించారు. కాబట్టి మన ఇంటిలో ఉన్నటువంటి పసిపిల్లలు, అలాగే మన ఇంటి ఇరుగు పొరుగున ఉన్నటువంటి పసిపిల్లలు 2 సంవత్సరాల నుంచి 12 సంవత్సరాల వరకు ఉన్నటువంటి బాలికలకి మనము బాలా త్రిపుర సుందరి స్వరూపంగా పూజ చేసుకోవడము, వారిని ఇంటికి పిలిచి వారికి కావాల్సినటువంటి ఇష్టమైనటువంటి మధురమైన పదార్థాలను ఇవ్వడము, ఈ విధంగా అర్చించుకోవడం చేత అమ్మవారు చాలా సులువుగా మనల్ని అనుగ్రహిస్తుంది. అయితే ఈ రోజున అమ్మవారు కట్టుకునేటువంటిది గులాబీ రంగు చీరలో అమ్మవారు మనకి దర్శనమిస్తుంది. అంతేకాకుండా ఈ రోజున అమ్మవారికి అర్చన చేయడము కూడా గులాబీ పూలతో అర్చించడం మహావిశేషము. అంతేకాకుండా అమ్మవారికి ప్రీతికరంగా ఆవిడకు పాయసానము, పాలతో చేసినటువంటి పాయసాన్ని అమ్మవారికి సమర్పణ చేసి, అదే పాయసాన్ని మనము అమ్మవారి స్వరూపంగా ప్రత్యక్షంగా ఉన్నటువంటి పసి బాలికలకు మనము అందించడం చేత అమ్మవారు చాలా ప్రసన్నురాలై మనందరినీ అనుగ్రహిస్తుంది. మనమందరము అమ్మవారికి ప్రీతి కోరుతూ ఈ యొక్క చిన్న శ్లోకాన్ని అందరము చదువుకుందాం. ఐంకార రూపిణీం సత్యాం ఐంకారాక్షర మాలినీం ఐం బీజరూపిణీం దేవీం బాలా దేవీం నమామ్యహం. శ్రీమాత్రే నమః.